హలో అండి, నమస్తే. Welcome back to Srirama all in one. ఈరోజు నేను మినపగుళ్ళుతో మినప సున్నుండలు అయితే చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈజీగా టేస్టీగా మినపగుళ్ళు మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇవి ఫుల్ హెల్దీ. పిల్లలు కనుక ఒక్కటి తిన్నారంటే రోజుకి చాలా హెల్దీగా అంటే బోన్స్ ఎముకలు అయితే దృఢంగా ఉంటాయి. వీటి కోసం అయితే ముందుగా నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మినపగుళ్ళు ఇవి మేము మినుములు కొని అంటే మిల్లుకి ఇచ్చి పట్టించి పొట్టు తీసినవి. ఇవైతే రెడీమేడ్ కావు, నాటు మినపగుడ్లే. నేను ఒక రెండు గ్లాసులు అయితే తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. అయితే ముందుగా మనము ఇవి దీంట్లో రాళ్ళు ఇసుక ఏమైనా ఉంటే నీట్గా ఏరుకొని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఈ విధంగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి మంచిగా ఫ్రై అవుతాయి మినుములు. ఏవైనా సరే మనము బయట కొనకుండా ఇంట్లోనే కనుక రెడీ చేసుకున్నామంటే అవి ఎన్ని ఎంత తిన్నా కానీ మనకి ఏం కాదనమాట. బయట వాళ్ళు ఏమేమి కలుపుతారో ఎలా చేస్తారో తెలియదు కదా. మినప సున్నుండలే కాదు, ప్రతి ఒక్కటి మా ఛానల్లో హోమ్ మేడ్ అంటే నేను చేసినవే ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి, ఫుల్ హెల్తీ కూడా. ఇవే కాదండి, ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. అన్ని రకాలుగా ట్రై చేస్తుంటాను. Srirama all in one అంటే అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ప్రతి ఒక్కటి యూజ్ అయ్యే వీడియోనండి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. వాటంతటవే కొంచెం గోల్డెన్ కలర్ మారిన తర్వాత సైడ్కి తీసేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా ఇలా ఒక అరకిలో అరకిలో వరకు చేసుకున్నామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మళ్ళీ మంచిది కదా, మినప మినపగుళ్ళు తింటే చాలా మంచిది. దోశలు ఇడ్లీలు తింటాం కానీ దాంట్లో రైస్ వాడతాం కదా, ఇదైతే ఒక్క మినపపిండి. మేము ఎక్కువైతే మినుములు వాడతాము పాపడాలకి, ప్రతి దానికి మినుములే ఎక్కువ వాడతాం అనమాట. కొంచెం బలం కూడా పిల్లలకి ఇచ్చామంటే చాలా మంచిది. ప్లీజ్ అండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. పప్పులు, కిస్మిస్, పిస్తా వాటితో కూడా డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు అయితే చేశాను. మళ్ళీ మినుములు, పెసర్లు, ఈ ఉలవలు అన్నీ కలిపి చిరుధాన్యాలతో కూడా లడ్డూలు చేశాను. చాలా విధాలుగా చాలా రకాలుగా అయితే ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. పెద్ద ఛానల్కే కాదు, మాలాంటి ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్లే ఇంతవరకు వచ్చాము. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్కి టేస్ట్, రుచికి రుచి, బలానికి బలము. మోకాలు నొప్పులు ఉన్నవారు కనుక ఇలా చేసుకొని ఒకటి రోజుకు ఒకటి తిన్నారంటే మోకాలు అంటే ఎముకలు అయితే దృఢంగా బలంగా అయితే అవుతాయి.
డాక్టర్లు చెప్పేవన్నీ పాటించుకున్నా కానీ కొన్ని కొన్ని అయినా మన వరకు మనం అయితే చేయాలి కదా. అప్పట్లో ఏవి తిన్నా ఎలా ఉన్నా ఏమయ్యేది కాదు. ఇప్పుడు మాత్రం అలా కాదు కదా, అన్నిటికన్నా పర్ఫెక్ట్గా ఉంటేనే అప్పటికే ఇంకా హెల్త్ బాగుండట్లేదు. చూడండి, ఇలా కొంచెం లైట్ గోల్డ్ కలర్లో వచ్చేస్తే స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఇప్పుడు నేనైతే స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. స్టవ్ బంద్ చేసిన తర్వాత కూడా ఒక అర నిమిషం వరకు కలిపేసుకోవాలి, ఎందుకంటే ప్యాన్ హీట్ ఎక్కువ ఉంటుంది కదా, మళ్ళీ కింద మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా కొంచెం వేడిగా ఉన్నాయి కదా, ఈ వేడిగా ఉన్నప్పుడే నేనైతే కొంచెం జీడిపప్పు అయితే వేద్దాం అనుకుంటున్నాను. జీడిపప్పు కొంచెము దీంట్లో వేసుకోవాలి. జీడిపప్పు అయితే కొన్ని వేసుకుంటున్నాను. ఈ గోరువెచ్చగున్నప్పుడే ఇవి కలిపేసుకోవాలి, మరీ ఫ్రై అవసరం లేదు జీడిపప్పుకి. కొంచెం ఆ పచ్చితనం పోయేంత వరకు ఇలా ఈ వేడిగున్న దాంట్లో వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాతే నేనైతే ఇలా వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇవి చల్లగైన చల్లగైనాయి కదా, ఈ చల్లగైనవి మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చేటట్టు పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సైడ్కి తీసేసుకోవాలి. మరీ స్మూత్గా కాకుండా పప్పు పప్పులా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా ఉండాలి పౌడరు. మళ్ళీ ఉన్నవి కూడా సేమ్ ఇలానే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం పట్టుకోవడం వల్ల పిండి తొందరగా అయిపోద్ది అనమాట. ఎక్కువ నిండగా వేసామనుకోండి అంత మంచిగా పౌడర్ అయితే రాదు. ఎప్పుడైనా మిక్సీ జార్కి సగం వరకు ఇలా వేసుకుంటే మనకి మిక్సీ పౌడర్ తొందరగా అవుతుంది. సేమ్ ఒకేలా వచ్చేటట్టు పిండి మిక్సీ పట్టుకోవాలి. మొత్తం అయితే ఈ విధంగా పట్టేసుకున్నాను. పౌడర్ పట్టేసిన తర్వాత మళ్ళీ ప్యాన్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. చూడండి, నెయ్యి అసలు ఎంత మంచిగా ఉందో. ఈ నెయ్యి కూడా నేను ఇంట్లో తయారు చేసుకున్నదే. నెయ్యే కాదండి, నూనెలు కూడా, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, పల్లీల నూనె, సన్ఫ్లవర్ నూనె, ఈ ఆయిల్స్ అన్నీ కూడా ఎలా చేస్తారన్నది వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మా ఛానల్లో మీకు అన్ని వీడియోస్ దొరుకుతాయి. ఇప్పుడు కొంచెం జీడిపప్పు అయితే వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఇలా నెయ్యిలో వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఈ సైడ్కి తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉండకట్టడానికి బెల్లం అండి. అయితే నా దగ్గర కొంచెం ఇలా మెత్తది, కొంచెం లూజుగా బెల్లం ఉండేది ఉన్న లూజు బెల్లం ఉన్నది. ఒకవేళ కొంచెం టైట్ బెల్లం ఉంటే మిక్సీ పట్టుకోవచ్చు. నేను ఇది లూజుగా ఉంది కాబట్టి మిక్సీ పట్టడానికి కాదు కాబట్టి, అలానే మనం కలపాలంటే కొంచెం కష్టమవుతుంది. ఇలాంటి లూజు బెల్లాన్ని మనం పొడితో కలపాలంటే కలపాలంటే కొంచెం కష్టమవుతుంది. ఈ ప్యాన్లోనే ఇది వేసుకొని కొంచెం కరిగేంత వరకు, నీళ్ళు ఏం వేయట్లేదు, కరిగేంత వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇంత బెల్లాన్ని అయితే వేస్తున్నాను. అరకిలోకి అరకిలో అరకిలో పౌడర్ మినపగుళ్ళకి అరకిలో బెల్లం అయితే వేస్తున్నాను.
ఇప్పుడు ఈ బెల్లము నెయ్యిలో ఇలా కొంచెం కరిగేసుకుంటే సరిపోతుంది. నేనైతే నీళ్ళు ఏం వేయలేదు. ఇది కొంచెం గట్టి బెల్లం అయితే మనం పౌడర్ చేసుకుంటే పౌడర్లా వస్తుంది. నెయ్యితో కలుపుకుంటే మనకి మినప సున్నుండ అయితే రెడీ అయిపోద్ది. అయితే ఇది లూజుగా ఉంది కదా, ఇలా కొంచెం కరిగేసుకుంటానని కరిగేస్తున్నాను. ఈ బెల్లం కరుగుతున్నప్పుడే నెయ్యి కూడా వేసేసుకోవాలి. మనకి మామూలుగా బెల్లం పొడిదైతే మొత్తం ఈ నెయ్యితోనే కలపాల్సి ఉంటుంది కదా. ఇప్పుడు ఇది లూజుగా ఉంది బెల్లం కాబట్టి నెయ్యి సగం నెయ్యితోనైతే సరిపోతుంది. ఇలా మొత్తం కరిగించేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నా కానీ మనకు పౌడర్ లూజ్ అయిపోయే అవకాశం ఉంటుంది కదా, అందుకని ఇలా చూసుకుంటూ ఈ బెల్లాన్ని నెయ్యిలో కరిగేసుకోవాలి. పాకం ఏం అవసరం లేదు, కొంచెం కరిగితే సరిపోతుంది. కరిగిన తర్వాత పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ అంచనా అదే అంచనా ప్రకారం తెలియకపోతే, ఒకవేళ బెల్లం లూజ్ ఎక్కువ అయిందనుకోండి, మళ్ళీ కొంచెం మినపగుళ్ళు మిక్సీ పట్టి వేయించి మిక్సీ పట్టి పౌడర్ కలుపుకోవడమే. ఇంక దీనికి సొల్యూషన్ మరి లేదు. ఇలా బెల్లము నెయ్యిలో కరిగేంత వరకు చూడండి, నెయ్యి పైకి వచ్చింది. కొంచెం ఎక్కువైనా వేసుకోవాలి నెయ్యి. ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మాడిపోకుండా, మాడిపోదు మనం నెయ్యి ఎక్కువ వేసాం కాబట్టి అడుగంటుకోదు, కానీ అడుగంటకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం దీంట్లో కొంచెం యాలకుల పౌడర్ వేసుకోవాలి. యాలకుల పౌడర్ చేసి కొంచెం అయితే ఇందులో వేసుకుంటున్నాను. అంటే పంచదారలో కొంచెము యాలకులు కలిపి మిక్సీ పట్టుకొని పౌడర్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూడండి, మొత్తం అయితే కరిగిపోయింది ఈ విధంగా. ఇప్పుడు దీంట్లో పౌడర్ వేసుకోవాలి. పౌడర్ని ఇలా వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసాను. ఇలా కలిపేసుకోవాలి. చాలా సింపుల్, టేస్టీ, హెల్తీ ఫుడ్ అండి ఇది. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి అంతా, ఈ పౌడర్ అంతా వేసేసుకొని కలిపేసుకోవడమే. స్టవ్ అయితే బంద్ చేసేసాను. ఈ వేడిగా ఉన్నప్పుడే ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తము ఈ పౌడర్ అంతా వేసి కలిపేసుకోవాలి. మొత్తం అయితే వేసేసాను. అయితే ఒకవేళ మనకు బెల్లము పొడి పొడిగా అయితే కొంచెం నెయ్యి వేసుకోవాలి. బెల్లం కొంచెం లూజ్ అయ్యి పౌడర్ సరిపోకపోతే కొంచెం పౌడర్ వేసుకోవాలి. నేనైతే పర్ఫెక్ట్గా కరెక్ట్గానే వేసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసుకుంటే మనకి లడ్డు రెడీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు ఇది కొంచెం పొడి పొడిగా ఉన్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనము ఉండలు కట్టేటప్పుడు కూడా చెయ్యికి నెయ్యి అద్దుకొని లడ్డు చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. ఇది మొత్తము కొంచెం కలిసే విధంగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఉండ కట్టడం చాలా ఈజీ అనమాట. కొంచెం నెయ్యి చేతికి తాకించుకొని కట్టుకుంటే సరిపోతుంది. చెయ్యికి కొంచెం, అంటే ఇప్పుడు ఇది వేడిగా ఉంది కదా, నెయ్యి కరగేయకున్నా ఏం కాదు. ఇలా కొంచెం ఇలా చేతికి ఎంత వస్తే అంత, అంటే చేతికి సరిపడా లడ్డు చుట్టుకుంటే సరిపోతుంది. మరీ చిన్నవి కాకుండా పెద్ద కాకుండా ఈ విధంగా చూసారు కదా, పౌడర్ ఈ విధంగా ఉండాలి. మరీ మెత్తగా అయిపోయినా అంత టేస్ట్ అయితే రాదు. చాలా అంటే చాలా ఈజీ, టేస్టీ కూడా. ఇది ఒక్కటి తింటే చాలండి రోజుకి. ఇలా రెడీ చేసుకోవాలి మొత్తము. బెల్లంలో నెయ్యి ఎక్కువ వేసాం కాబట్టి మామూలుగా కొంచెం చేయి తడి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట, ఎక్కువ అవసరం లేదు. చూడండి నెయ్యి అయితే పైకి అయితే వచ్చేస్తుంది. ఇవి ఒక వన్ మంత్ వరకు ఇంక పైనే ఆగుతాయండి. అంటే వన్ మంత్ వరకు ఇంక అంతవరకు అయితే ఇవి ఉండవు కదా, వన్ మంత్ వరకు అయితే ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, వీడియోని ఒకసారి చెక్ చేసి చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరూ పైనుంచే చూసుకొని అయితే వెళ్తున్నారు. కొంచెం క్లిక్ చేసి చూడండి, కామెంట్ చేయడం కామెంట్ అయితే చేయండి ఎలా ఉందనేది. కావాలనుకునే వారికి ఇలాంటి హెల్తీ ఫుడ్, ఇంకా నేను పూజలు వ్రతాలు అన్నీ చేస్తుంటాను, అవి కూడా చూడండి, చూసి లైక్ అయితే చేయండి. చూడండి మినప సున్నుండ మనము ఇంట్లోనే ఎంత టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి ఇలా చేతికి సైడ్కి వేసుకుని ఇలా అంటించ ఉండకట్టుకున్నామంటే ఈజీ. ఇలానే మొత్తం కట్టేసుకోవాలి. ఇలా అయితే ముందుగా నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు ఒక సైడ్కి వేసేసుకొని ఇవి రెండు రెండు వేరు చేసుకోవాలి. ఇలా వేరు చేసుకొని కొంచెం ఇలా చేతికి నెయ్యి పెట్టుకొని ఇలా పైకి కొంచెం కనిపించేటట్టు ఇలా రౌండ్ చుట్టుకోవాలి, ఉండ చుట్టుకోవాలి. మనము నెయ్యిలో వేయించాం కాబట్టి అవి కొంచెం ప్రెస్ చేసామంటే పగిలిపోతాయి అన్నమాట. ఇలా చూడడానికి కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా రెడీ చేసుకోవాలి. పప్పు అయితే లోపలికి పోయింది. ఇలా అన్నీ ఉండలు ఈ జీడిపప్పు పైన పెట్టేసుకొని రౌండ్ చు చుట్టుకున్నామంటే మనకి లడ్డూలు రెడీ అయినట్టే. తినేటప్పుడు ఈ జీడిపప్పు పంట కింద తగిలి చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా అన్ని ఉండలు చేసేసుకోవాలి. లాస్ట్కి అయితే అయిపోయింది చూడండి. ఈ మొత్తం పిండికి ఈ లడ్డూలు అయితే నాకు వచ్చాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఫుల్ హెల్దీ అండి. అంటే ఊరికే చెప్తున్నాననే కాదు, మినుములు మనం ఎలా తీసుకున్నా బాడీకి గట్టి బలాన్ని అయితే ఇస్తాయి. నాకైతే నలభై లడ్డూలు అయితే రెడీ చేసుకున్నాను, నలభై సున్నుండలు. చూసారు కదా ఈ వీడియో ఈజీగా చేసుకునే విధానము మినప సున్నుండలు. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మా ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.